Welcome to Rajaneethi. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు రాజధాని అమరావతి ప్రాంతంలో పర్యటించారు. అక్కడ అమరావతిలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులన్నీ పరిశీలించారు. అట్లాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖను చూస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అధికారులు ఒక నివేదిక ఇచ్చారు. గత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకు ఇచ్చిన ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులను డైవర్ట్ చేసిందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఇట్లా ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవాళ పేపర్లో మనం చూద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అమరావతి నిర్మాణం ఆగదని చెప్పి chandrababu naidu గారు అన్నారు. దాన్నే బ్యానర్ ఇచ్చారు. ఆయన రాజధాని ప్రాంతంలో పర్యటించారు. పర్యటించి ఆయన ముందుగా ఆ శంకుస్థాపన చేసిన ఉద్దండరాయునిపాలెంలో పవిత్ర స్థలం దగ్గర ఆ మట్టికి ప్రణమిల్లారు. ప్రణమిల్లిన తర్వాత ఆ పర్యటనలో ఆయన అందరి సలహాలు తీసుకుని రాజధాని మీద ఒక కార్యాచరణ ప్రకటిస్తాం, ఇప్పుడు పరిస్థితి ఏంటనేది కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్పారు. అట్లాగే భావోద్వేగానికి గురయ్యారు chandrababu naidu గారు. చిట్టడవిని తలపిస్తున్న రాజధాని ప్రాంతాన్ని నీళ్లలో నానుతున్న పునాదులను చూసి ఆవేదన చెందారని చెప్పి రాశారు. వాస్తవానికి అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇంతకుముందు గతంలో నేను కూడా వెళ్ళి చూసి వచ్చాను. పునాదులన్నీ కూడా ఐదేళ్లుగా నీళ్లలో ఉన్నాయి. మనం చూస్తే ఈ పిక్చర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇవి భారీ భారీ బహుళ అంతస్తుల భవనాలు నిర్మించడానికి హైకోర్టుకి, అసెంబ్లీకి, సెక్రటేరియట్కి రాఫ్ట్ ఫౌండేషన్లు వేసి పెడితే వాటిని గాలికి వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా నీళ్లలో నానుతా ఉన్నాయి. ఈ ఫోటోలు కూడా ఈనాడులో వేశారు. తర్వాత ఈ పంచాయతీలను ముంచేశారు అనే విషయానికి వస్తే, పదిహేనవ ఆర్థిక సంఘం రాష్ట్రానికి ఐదు వేల ఐదు వందల కోట్లు ఏదైతే శాంక్షన్ చేసిందో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను స్టేట్ గవర్నమెంట్ దారి మళ్లించేసింది. ఇందులో పంచాయతీలకు ఇచ్చిన నిధులు మూడు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు ఉంటే జిల్లా పరిషత్లు, మండల పరిషత్లకు ఇచ్చిన నిధులు రెండు వేల మూడు వందల రెండు కోట్లు. ఇది ఆర్థిక సంఘం మార్గదర్శకాలకు విరుద్ధం. దీని మీద కేంద్రం కూడా సీరియస్ అయింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చేకూట్టినట్టుగా కూడా లేదు. ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశారు. పంచాయతీల పేరుతో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి బ్యాంకుల్లో వేయాలని చెప్పినా కానీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. సో ఇప్పుడు మధ్య ఒక నివేదిక అయితే ఇచ్చారు అధికారులు పవన్ కళ్యాణ్ గారికి, ఎంత డైవర్ట్ అయింది ఏంటనే దాని మీద. ఇదొకటి. తర్వాత బీహార్లో ఆ మధ్య కులగణన జరిగింది. కులగణన జరిగినప్పుడు కులాల వారీగా ఏ ఏ కులాలు ఎంత శాతం ఉన్నాయి, ఎంత జనాభా, ఎవరి జనాభా ఎంత ఉందని నితీష్ కుమార్ ప్రభుత్వం కులగణన చేయించింది. ఆ తర్వాత అనౌన్స్ చేసింది కూడా. సో దాని ప్రకారం ఆ కులాల ప్రకారం రిజర్వేషన్ల శాతాన్ని పెంచారు. దాన్ని అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది బీహార్ అసెంబ్లీ. అయితే దీని మీద కొంతమంది హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు మాత్రం ఈ బీహార్లో అరవై ఐదు శాతానికి పెంచిన రిజర్వేషన్లను రద్దు చేసింది. యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండకూడదని చెప్పి పాట్నా హైకోర్టు సంచలన తీర్పిచ్చింది.
ఇది ఒక రకంగా నితీష్ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ అనుకోవాలి. దీని మీద సుప్రీంకోర్టులో సవాల్ చేయాలని చెప్పి ప్రతిపక్ష నాయకుడు డిమాండ్ చేస్తూ ఉన్నాడు తేజస్వి యాదవ్. గతంలో ఇలాగే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పెంచినప్పుడు కూడా సుప్రీంకోర్టులో కూడా యాభై శాతం మించకూడదని చెప్పి తీర్పిచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ఏమవుతుందో చూడాలి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇంకొక ఇదేంటంటే ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే అడవుల పరిరక్షణకు ఒక రూట్ మ్యాప్ తయారు చేయాలని చెప్పి ఆయన అధికారులను ఆదేశించారు. మడ అడవుల పరిరక్షణకు అగ్ర ప్రాధాన్యం ఇవ్వాలి. సముద్ర తీరంలో ఉండే మడ అడవులు ధ్వంసం చేయటం మూలంగా పర్యావరణ విపత్తులు, తుఫాన్లు, వరదలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్గా అడవుల పరిరక్షణకు ఒక రూట్ మ్యాప్ తయారు చేయమని చెప్పి ఆయన అధికారులను ఆదేశించారు. అట్లాగే ఆయనకి ఓఎస్డీగా కృష్ణతేజ అనే తెలుగు ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు. కృష్ణతేజ కేరళ కేడర్ ఐఏఎస్ అధికారి. ఆయన త్రిశూర్ జిల్లా కలెక్టర్గా చేస్తూ ఉన్నారు. అక్కడ ఆయన చాలా అంటే ఆయన సర్వీసెస్ చాలా బాగున్నాయని చెప్పి గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఒకసారి పిలిపించి మాట్లాడారు. ఆయన ఇక్కడికి రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ కూడా రాసింది. ఈయన గతంలో కేరళలో అలెప్పి కలెక్టర్గా చేశారు, త్రిశూర్ కలెక్టర్గా చేశారు. తర్వాత ఈయనకి జాతీయ స్థాయిలో బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి ఎంపికయ్యారు. ఆయన త్రిశూర్ జిల్లాలో బాలల హక్కుల రక్షణలో ఆయన త్రిశూర్ జిల్లాని దేశంలోనే అగ్రగామిగా నిలిపాడు. రెండు వేల పదిహేనో బ్యాచ్ అయింది చిలకలూరుపేట, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో చిలకలూరుపేట ఈయన స్వస్థలం. జగన్ భక్త ఐపీఎస్ అధికారులపై వేయటం చెప్పి ఒక నలుగురు ఐపీఎస్ అధికారులని బదిలీ చేశారనే వార్త ఒకటి ఇచ్చారు. మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా బదిలీ చేశారు. తర్వాత సునీల్ కుమార్, పివి సునీల్ కుమార్, రిషాంత్ రెడ్డి వీళ్ళకి అసలు పోస్టింగ్ ఇవ్వాల. పివి సునీల్ కుమార్ సిఐడి చీఫ్గా ఉండి రాష్ట్రాన్ని ఒక రకమైన భయాందోళనలోకి నెట్టిన విషయం అందరికీ తెలుసు. చిన్న విమర్శ వచ్చినా, ఎవరైనా నాయకుడు చిన్న విమర్శ చేసినా, ఎవరైనా ఒక సోషల్ మీడియా కార్యకర్త చిన్న విమర్శతో పోస్ట్ పెట్టినా కానీ సిఐడి పోలీసులను పంపించి అరాచకం చేసి, భయభ్రాంతులకు గురి చేసి, అరెస్టులు చేసి, కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి బంటులాగా వ్యవహరించాడు. రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళటం, ఇక్కడ హైదరాబాద్ నుంచి బలవంతంగా లాక్కొని వెళ్ళి ఒక ఎంపీని తీసుకెళ్ళి అక్కడ గుంటూరులో సిఐడి ఆఫీసులో దారుణంగా టార్చర్ చేస్తూ, ఆ టార్చర్ చేస్తున్న దృశ్యాన్ని ఫోన్లో లైవ్ టెలికాస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారన్న ఆరోపణలు ఈ సునీల్ కుమార్ మీద ఉన్నాయి. ఈయన్ని కూడా ఈయనకు పోస్టింగ్ ఇవ్వాల. అట్లాగే రిషాంత్ రెడ్డి చిత్తూరు ఎస్పీగా ఉన్నాడు. ఆ రోజున chandrababu naidu గారు పుంగనూరు పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ సందర్భంగా chandrababu naidu గారిని అడ్డుకోవటానికి వైసీపీ గుంపులన్నీ కూడా ఒకసారిగా వందల కొద్దీ వచ్చి అడ్డుకున్నప్పుడు తెలుగుదేశం వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో కొంతమంది పోలీసులు గాయపడ్డారు. ఆ సందర్భంగా పోలీసులు చాలా ఏకపక్షంగా వ్యవహరించారు. ఈ రిషాంత్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు మళ్ళీ స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. సో ఇతను ముందు నుంచి కూడా పెద్దిరెడ్డి ఆదేశాలకు అనుగుణంగా పనిచేశాడన్న విమర్శలు ఉన్నాయి. ఆయన సర్వసైన్యాధ్యక్షుడిగా ఉంటూ వై వైసీపీ నేతల దాష్టీకాలకు వెన్నుదన్నుగా నిలిచారని ఇతన్ని కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఆపారు. తర్వాత ఇదొక కీలకమైన డెవలప్మెంట్ అమరావతికి సంబంధించి. అమరావతి రైల్వే లైన్ కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ ఇన్నాళ్ళు పట్టించుకోలే, ఈ రైల్వే లైన్ గురించి ఐదేళ్ల పాటు పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఉరుకుల పరుగుల మీద దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఈ రైల్వే లైన్ కనుక స్టార్ట్ అయితే అమరావతికి రైల్వే లింక్ ఉంటుంది, ఇటు హైదరాబాద్తో, అటు చెన్నైతో, తర్వాత వైజాగ్తో, వీటన్నిటితోనూ. సో దీనికి భూసేకరణకు నోటిఫికేషన్ ఇచ్చారు. జలవనరుల శాఖను కడిగేయాల్సిందే అని ఇంకో పెద్ద వార్త ఈనాడులో వచ్చింది. స్పెషల్ స్టోరీ ఇచ్చారు. ఐదేళ్లు ఇక్కడ జలవనరుల శాఖలో జగన్ మార్క్ పరిపాలన కొనసాగిందని, ఇష్టారాజ్యంగా నియామకాలు బదిలీలు జరిగాయి, వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రుల సిఫార్సులతో నియామకాలు జరిగాయని చెప్పి దీంట్లో ఎక్కడా కూడా నిబంధనలకు అనుగుణంగా జరగలేదు. ఒక్కొక్కరికి రెండు మూడు పోస్టులు కూడా ఇచ్చారు. వీటన్నిటిని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డీటెయిల్ స్టోరీ ఒకటి ఈనాడులో ఇచ్చారు. ఇప్పుడు దీంతో పాటు ఖాళీలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ ఖాళీలను కూడా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వంలో నియామకమైన అధికారులందరూ కూడా మళ్ళీ ఇప్పుడు కూడా కంటిన్యూ అయ్యేందుకు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అప్పుడు వీళ్ళే ఇప్పుడు వీళ్ళేనా అన్నట్టు ఈ స్టోరీలో రాశారు. ఇహ శారదాపీఠం, విశాఖపట్నం స్వరూపానంద స్వామి శారదాపీఠానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రభుత్వాలు ఇచ్చిన భూములను వెంటనే వెనక్కి తీసుకోవాలని జనసేన నాయకుడు పీతల మూర్తి యాదవ్ డిమాండ్ చేశాడు. శారదాపీఠం ముసుగులో అయినా వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని ప్రభుత్వాల నుంచి కొట్టేశారు, వేల కోట్లు అక్రమంగా సంపాదించారు. ఈ స్వరూపానంద స్వాత్మానంద మీద సిబిఐ ఈడీ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ఆయన గత ప్రభుత్వంలో కేసీఆర్కి పూజలు యాగాలు చేసి కోకాపేటలో అత్యంత విలువైన స్థలాలను రెండు వందల యాభై కోట్ల విలువైన స్థలాలని ఉచితంగా పొందాడు ఈ స్వరూపానంద. ఇందులో నెలకి కోటి రూపాయలు అద్దొచ్చేలాగా కమర్షియల్ కాంప్లెక్స్, ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కడుతుంది కూడా సాహితీ ఇన్ఫ్రా లక్ష్మీనారాయణ అని ఆయన కడుతున్నాడు. ఈ సాహితీ ఇన్ఫ్రా అనే దానికి ఒక చరిత్ర ఉంది. ఇక్కడ హైదరాబాదు సరౌండింగ్స్లో ప్రజల దగ్గర నుంచి తొమ్మిది వందల కోట్లు వసూలు చేసి వెళ్ళిపోయాడు, జంప్ అయిపోయాడు. తొమ్మిది వందల కోట్లు ఎందుకు వసూలు చేశాడంటే ప్రీ బుకింగ్ అపార్ట్మెంట్లు ఇళ్ళు ముందే కట్ నిర్మిస్తా అని చెప్పి జనం దగ్గర ముందే డబ్బులు తీసుకున్నాడు. ఎక్కడా ఏమీ కట్టకుండా కొన్ని సగం కట్టి ఆపేసి వెళ్ళిపోయాడు. ఆయన ప్రస్తుతానికి ఆయన మీద కేసులు పెట్టారు, జైల్లో ఉన్నట్టున్నాడు.
ఈ వీళ్ళిద్దరూ కలిసి ఒక స్కెచ్ చేసి భూములు కొట్టేశారని చెప్పి ఈయన మాట్లాడారు. అట్లాగే విశాఖపట్నంలో కూడా ఈ పీఠానికి ఐదు ఎకరాలు జగన్మోహన్ రెడ్డి చాలా అతి చౌక ధరలో ఇచ్చేశాడు, వాటిని అన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఇతను డిమాండ్ చేశాడు. తర్వాత ఈ మాచర్ల కేసు మీ అందరికీ తెలిసిందే. ఆయన విజయవంతంగా గత నెల రోజులుగా బయట ఉన్నాడు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొడుతూ డైరెక్ట్గా దొరికి ఈవీఎం పగలగొడుతూ డైరెక్ట్గా దొరికారు. విసిరి కొట్టడం కెమెరాల్లో కూడా చూసాం అందరం. కానీ జడ్జి గారికి కనపడలేదో ఏంటో కానీ గతంలో ఒక జడ్జి గారు ఏదో ఒక హైకోర్టు బెంచి ఆయనకి అరెస్ట్ నుంచి మినహాయింపులు ఇచ్చారు. ఒక తీవ్రమైన నేరానికి పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ నుంచి మినహాయింపు ఇచ్చారు. దాని మీద అది వెకేషన్ బెంచ్. ఇప్పుడు రెగ్యులర్ బెంచ్ కూడా నిన్న దీనికి సంబంధించి వాదోపవాదాలను విన్న తర్వాత న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. బహుశా ఒక రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది. ఈ దీనికి సంబంధించి వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు ప్రాసిక్యూషన్ తరపు న్యాయవాది అశ్వని కుమార్ ఆయన ఏమంటారంటే, ఈ బెయిల్ పిటిషన్ వెంటనే కొట్టేయండి, లేకపోతే ఇతను సాక్షులను బెదిరిస్తున్నారని చెప్పి ఆయన వాదించారు. అలాగే పిటిషనర్ తరపున నిరంజన్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. ఈయన ఏం వితండవాదం చేశారంటే, అసలు ఈవీఎం ధ్వంసానికి పాల్పడిన వీడియోలో ఉన్నది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే దానికి సాంకేతిక ఆధారాలు లేవని చెప్పి అన్నాడు. బహుశా కళ్ళతో చూసిన దాన్ని కూడా వీళ్ళు వితండవాదం చేస్తూ ఉన్నారు. నిరంజన్ రెడ్డి గారికి ప్రత్యేకించి దానికి సంబంధించి ఆయనకి ఆయన్ని ఎన్లైటన్ చేయాల్సి ఉంటుందేమో బహుశా. ఇతను పూర్వ నేర చరిత్రను కూడా దృష్టిలో పెట్టుకొని మీరు తీర్పు ఇవ్వండి అని చెప్పి అశ్విని కుమార్ గారు చెప్పారు. ఆ మేరకు న్యాయమూర్తి టి మల్లికార్జునరావు గారు, జస్టిస్ టి మల్లికార్జునరావు గారు తీర్పు రిజర్వ్ చేశారు. బహుశా ఒక రెండు మూడు రోజుల్లో తీర్పు రావచ్చు దీని మీద. ఇవి ఈనాటికి సంబంధించిన వార్తలు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. సాక్షిలో బ్యానర్ ఐటమ్, ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందామని ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఏమంటారంటే, స్థానిక సంస్థల్లో మనల్ని దించడానికి కుదరదు, ఈ ప్రభుత్వానికి ఎంత మెజారిటీ వచ్చినా స్థానిక సంస్థలు మన చేతిలో ఉన్నాయి, అవి నాలుగేళ్ల దాకా అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కుదరదు. కాబట్టి అదే విషయాన్ని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు అందరికీ చెప్పి వాళ్ళలో ధైర్యాన్ని నింపండి మీరు, అట్లాగే మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి అని చెప్పి ఈ సమావేశంలో ఆయన చెప్పారు. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు వీళ్ళని బెదిరించే ప్రయత్నాలను అడ్డుకోండి, అధికార పార్టీ వాళ్ళు బెదిరిస్తారు. అట్లాగే స్పీకర్ పదవి చేపట్టబోతున్న అయ్యన్న పాత్రుడు ఎట్లా మాట్లాడారో మీరు అందరూ చూశారు. జగన్ ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదని చెప్పి అన్నాడు. సో ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళండి. శిశుపాలులాగా chandrababu naidu గారి పాపాలు పండిపోతూ ఉన్నాయి. ఆయన పాపాలు పండే కొద్దీ ఆయన డౌన్ఫాల్ మొదలవుతుంది. మనం ప్రజలతో కలిసి పోరాటాలు చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దాంతోపాటుగా ఆయన ఏమంటారంటే, హనీమూన్ కూడా అయిపోతుంది, ఆయనకి చాలా తొందరగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. అంతా ఈ ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించి అంతా ఇప్పుడే మంత్రులు బాధ్యతలు స్వీకరిస్తున్నారు, ఆయన అప్పుడే హనీమూన్ అయిపోయిందని చెప్పి ఆయన మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు సింగిల్ డిజిటే వస్తుంది, ఐదేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో చంద్రబాబు సింగిల్ డిజిట్ వస్తుంది చంద్రబాబుకి అని చెప్పి అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చినట్టే, ఆయన కాకపోతే ఒక రెండు ఎక్కువ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి, అట్లా వస్తాయని చెప్పి చెప్తా ఉన్నాడు. సో ఇదొకటి. తర్వాత భూములమ్మి రాజధాని నిర్మిస్తామని చంద్రబాబు అన్నట్టుగా సాక్షి రాసిందండి. మొత్తం యాభై ఐదు వేల ఎకరాలు సేకరించాం అని చంద్రబాబు చెప్పినట్టుగా రాసింది. సో చంద్రబాబు మాట్లాడిన మిగతా అన్ని విషయాలను వదిలేసి, జగన్మోహన్ రెడ్డి దుంపనాశనం చేసాడు రాజధానిని, గుల్లగుల్ల చేశాడని అన్నీ వదిలేసి ఆయన భూములమ్మి రాజధాని కట్టుకోవచ్చు అన్నాడు. మళ్ళీ ఏదో ఒక రకంగా ఒక వివాదాన్ని సృష్టించేస్తున్నాం అనమాట. యాభై ఐదు వేల ఎకరాలు సేకరించామని చెప్పి అన్నాడని రాశారు. వాస్తవానికి రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాలు మాత్రమే రైతుల దగ్గర నుంచి సేకరించారు. సాక్షి రిపోర్టింగ్ ఎలా ఉంటుందో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత కప్పం కడతారా కంపెనీ మూసేస్తారా అని చెప్పి ఎచ్చర్ల బీజేపీ ఎమ్మెల్యే యూబీ కంపెనీని బెదిరించారు, బీర్ల కంపెనీని అని ఒక ఫస్ట్ పేజ్ వార్త ఇచ్చారు. తర్వాత దాడులు సరికాదు, సూపర్ సిక్స్ ఎప్పుడు నుంచి అమలు చేస్తారని చెప్పి మాజీ మంత్రులు కొడాలి నాని, రోజా, గుడివాడ అమర్నాథ్, సీదిరి అప్పలరాజు వీళ్ళంతా కూడా ధ్వజమెత్తారు. సూపర్ సిక్స్ అమలు ఎప్పటి నుంచి చేస్తారని చెప్పి. సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఈ ప్రభుత్వం అంత వారం రోజులు కూడా కాలేదు ఆయన బాధ్యతలు తీసుకొని ముఖ్యమంత్రి గారు అప్పుడే వీళ్ళు మొదలుపెట్టారు. పైగా ఇంకో విశేషం ఏంటంటే కొడాలి నాని, రోజా నిన్న చాలా తీవ్ర స్వరంతో మాట్లాడారు. మామూలుగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పాటు బిక్క చచ్చిపోయారు, బయటకు వచ్చి మాట్లాడటానికి విమర్శించడానికి కూడా. ఆ రకంగా భయపెట్టి కేసులు పెట్టారు, దాడులు చేశారు. కానీ ఇవాళ వీళ్ళు ప్రజాస్వామ్యం అంతా పోయింది, రాష్ట్రంలో ఒక రకమైన ఫ్యాక్షన్ రాజ్యం రాజ్యం వెళ్తుంది, దాడులు జరుగుతున్నాయి, చంపుతున్నారు, కొడుతున్నారు అని చెప్పి తప్పుడు వార్తలు వండి వారుస్తూ ఉన్నారు. కానీ ప్రజాస్వామ్యం ఎంతో కొంత ఉందంటానికి నిదర్శనం ఈ కొడాలి నాని, నిన్న రోజా వీళ్ళిద్దరూ కూడా చాలా తీవ్రమైన విమర్శలతో ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రభుత్వం మీద పడ్డారు. ప్రభుత్వం వచ్చి వారం రోజులు కూడా కాలేదు, వెంటనే పడిపోయారనమాట. అక్కడే అర్థమవుతుందన్నమాట మనకు అప్పుడు ఎట్లా ఉంది, ఐదేళ్ల నాడు ఎట్లా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎట్లా ఉంది అంటానికి. ఈవీఎంలు వెరిఫికేషన్ చేయండి అని ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల నుంచి దరఖాస్తులు వచ్చినాయని చెప్పి ఒక స్టోరీ రాశారు. లోక్సభ ఎన్నికల్లో వినియోగించిన ఈవీఎంలు మీద కొందరు అభ్యర్థులు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించారు. ఈ ఎనిమిదిలో తమిళనాడు, హర్యానాలో రెండు రెండు ఉన్నాయి. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక్కొక్క లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ స్థానాల నుంచి ఈ అభ్యర్థులు, ఓడిపోయిన అభ్యర్థులు ఈవీఎంల మీద వీటిని వెరిఫికేషన్ చేయించాలని చెప్పి ఎన్నికల సంఘాన్ని కోరారు. ఇందులో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం లోక్సభ స్థానంలో బొబ్బిలి, నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను తనిఖీ చేయాలని వైసీపీ అభ్యర్థి కోరాడు ఆయన, విజయనగరం లోక్సభ అభ్యర్థి. అట్లాగే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పన్నెండు పోలింగ్ స్టేషన్లను వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు వీటిని మళ్ళీ వెరిఫికేషన్ చేయించాలని కోరారు. అట్లాగే తెలంగాణలో కూడా ఒక మూడు నియోజకవర్గాల నుంచి అడిగారు, మూడు అసెంబ్లీ సెగ్మెంట్ల నుంచి. ఇవి సాక్షికి సంబంధించిన విశేషాలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి కూడా అమరావతి సంబంధించి, అమరావతిలో చంద్రబాబు గారి పర్యటనకు సంబంధించిన బ్యానర్ వార్త ఇచ్చారు. అమరావతిని పునర్నిర్మిస్తాం అని చెప్పి చంద్రబాబు చెప్పినట్టు వీళ్ళు చెప్పారు. అట్లాగే అందరి అభిప్రాయాలు తీసుకొని అమరావతిని మళ్ళీ పట్టాలెక్కిస్తాం, గల్లాపెట్టి ఖాళీ చేయించారు, అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, ఇవన్నీ కూడా సెట్ చేయాలంటే చాలా టైం పడుతుందని చెప్పి chandrababu naidu గారు మాట్లాడారు. నివాస చాలా అంటే అమరావతిలో నిర్మించిన భవనాలన్నింటినీ కూడా ఆయన చూశారని చెప్పి ప్రజెంట్ చేశారు. గనుల శాఖలో ఫైళ్లు గల్లంతు. గనుల శాఖలో చాలా అక్రమాలు జరిగినాయి జగన్మోహన్ రెడ్డి హయాంలో. భూగర్భ గనుల శాఖ మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు. ఈయన అధికారులు, గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి వీళ్ళంతా కలిసి అనేక అక్రమాలకు పాల్పడ్డారు, అడ్డగోలుగా తవ్వేశారు. వీటికి సంబంధించిన ఆధారాలు ఏమీ లేకుండా కూడా చించేశారు. మొత్తం ఇసుక ఇసుకకు సంబంధించి, సర్వే రాళ్లకు సంబంధించి, సెక్యూరిటీ డిపాజిట్లకు సంబంధించిన నోట్ ఫైళ్లు మాయం చేశారు వీళ్ళు. రెగ్యులర్ రికార్డుల్లో కూడా వీటికి సంబంధించిన ఆనవాళ్లు లేకుండా జాగ్రత్త పడ్డారు. ఇక్కడ కీలకంగా ఒక ఉద్యోగి వీటన్నిటిని కూడా తగలబెట్టేశారు. మొత్తం ఆధారాలన్నీ ధ్వంసం చేసిన తర్వాతనే ఈ కార్యాలయాన్ని ఏపీఎండిసి వాళ్ళు సీజ్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించిన ఆధారాలు ఏం లేవు, వీటి మీద ఇప్పుడు ఎంక్వైరీలు చేయాలన్నా కానీ చాలా కష్టం అయ్యే అవకాశం ఉందని చెప్పి స్టోరీ రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు బళ్ళు ఓడలయ్యాయి అని ఆయన మీద ఒక స్టోరీ రాశారు. ఒకప్పుడు ఐదేళ్ల పాటు సభానాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యేగా మారిపోయారు. ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ప్రతిపక్ష హోదా రావాలంటే ఉన్న నూట డెబ్బై ఐదు మందిలో పది శాతం ఎమ్మెల్యేలు ఉండాలి. పది శాతం అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు మంది మాత్రమే గెలిచారు ఆయన పార్టీ వైపు నుంచి. సో ఇప్పుడు ఏంటంటే ఈయనకు ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా లేనప్పుడు సాధారణ సభ్యులుగా ఉండాల్సి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ ప్రతిపక్ష హోదా ఉంటే కనుక ఆయన క్యాబినెట్ ర్యాంకు, దానికి తగిన స్థాయిలో భద్రత, ఇతర ప్రోటోకాలు, ప్రభుత్వ సౌకర్యాలన్నీ ఉండేవి. ఇప్పుడు మామూలు ఎమ్మెల్యేగా ఇలాంటివి ఏమి రావు ఆయనకి. ఒక ఎమ్మెల్యేకు ఉండే సౌకర్యాలు మాత్రమే ఉంటాయి. తర్వాత కొత్త ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారంలో కూడా ఈయన ముఖ్యమంత్రి తర్వాత ప్రమాణ స్వీకారం చేసే అవకాశం లేదు. ఈయన అక్షర క్రమంలో ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు అందిన వార్త ఏంటంటే ఈరోజు ప్రమాణ స్వీకారం ఆయన రిక్వెస్ట్ చేశాడు. ఏమని, మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తాను, కొంచెం నాకు పరువు తీయకండి అన్నట్టుగా అడిగినట్టున్నారు. దానికి ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. అట్లాగే బయట గేటు దగ్గర దిగి నడుచుకుంటూ రావాలి ఎమ్మెల్యేలు అసెంబ్లీ దగ్గర. ఈయన కూడా సాధారణ ఎమ్మెల్యే కాబట్టి అక్కడే దిగి నడుచుకుంటూ రావాలి. అయితే ఇవాళకి నేరుగా అసెంబ్లీ దగ్గరకు వచ్చి ఏర్పాటు చేయమని అడిగినట్టున్నారు. దానికి కూడా ప్రభుత్వం ఒప్పుకుంది. తర్వాత మళ్ళీ పట్టాల మీదకి Amaravati outer ring road project వచ్చింది. ఆర్అండ్బి వాళ్ళు దీనికి సంబంధించిన ఫైల్ రెడీ చేస్తూ ఉన్నారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి అమరావతి సరౌండింగ్ అంటే విజయవాడ, గుంటూరు వీటి బయట నుంచి ఒక రోడ్డు ప్లాన్ చేశారు. ఫోర్ లైన్ రోడ్డు ప్లాన్ చేశారు. దీనికి వచ్చేసి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు పరిధి ఉంటుంది. ఈ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో మొత్తం ఎనభై ఏడు గ్రామాల ప్రజలకు ఎనభై ఏడు గ్రామాలని అనుసంధానం చేస్తుంది అనమాట. ఈ ఆర్అండ్బి గతంలోనే ప్రతిపాదన సిద్ధం చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక దీన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి తయారు చేశారు. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం మూడు వేల నాలుగు వందల హెక్టార్ల భూమి సేకరించాల్సి ఉంటుంది. దీనికి దీనికి కానీ నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతుంది. మొత్తం రోడ్డు నిర్మాణానికి పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. దీనికి భారతమాల ప్రాజెక్టు కింద కేంద్రం నిధులు కూడా కేటాయించింది. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇవన్నీ కూడా ఆపేశారు. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇది స్టార్ట్ అయితే ఖచ్చితంగా అది విజయవాడ, గుంటూరు, అమరావతి ప్రాంతాల ప్రజలకి ఇది శుభవార్త అనుకోవచ్చు. అక్కడ రియల్ ఎస్టేట్ భూమి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఎట్లా కట్టుకున్నాడో అట్లాగే పార్టీ ఆఫీస్ కూడా అంతే కట్టారు. మీరు చూడండి, ఒక అద్భుతమైన రాజమహల్ కట్టారు ఇక్కడ. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు. ఇది వచ్చేసి దీనికోసం ఎండాడలో రెండు ఎకరాల భూమి ప్రభుత్వం కేటాయించింది. యాక్చువల్గా అక్కడ ఎకరం యాభై కోట్లు ఉంటుంది ఎండాడలో. యాభై కోట్లు ఉన్న భూమిని ఎకరాకి ఏడాదికి వెయ్యి రూపాయల చొప్పున లీజుకి ఇచ్చింది. అంటే రెండు ఎకరాలకి రెండు వేలు అనమాట వీళ్ళు కట్టే లీజు సంవత్సరానికి. తొంభై తొమ్మిది ముప్పై మూడేళ్ళు లీజుకి ఇచ్చారు. ఈ దీంట్లో ఈ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులు లేకుండానే, వాళ్ళకి అసలు ప్లాన్ ఇవ్వకుండానే వీళ్ళు కట్టేశారు. గవర్నమెంట్ వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి కట్టిపడేశారు. ఇప్పుడు గవర్నమెంట్ మారాక ఈ అనుమతుల కోసం దరఖాస్తు చేశారు. మొత్తం బిల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత అనుమతుల కోసం దరఖాస్తు చేశారు. మామూలుగా అన్ని అనుమతులుండి కొంచెం డీవియేషన్ ఉంటేనే బుల్డోజర్లు నడిపారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇళ్ల మీదకి. బుల్డోజర్లు వెళ్ళినాయి, పాత ఫైళ్ళన్నీ వెతికి వెతికి మరీ ఒక అంగుళం తేడా వచ్చినా కానీ కొట్టేశారు. అయ్యన్న పాత్రుడు ఇల్లు కొట్టేశారు, గీతం కాలేజీ కొట్టేశారు, బుల్డోజర్లతో కొట్టేశారు. మరి ఇప్పుడు దీన్ని కూడా కొట్టేయాలి మామూలుగా అయితే తెలుగుదేశం ప్రభుత్వం. మరి chandrababu naidu గారు రూల్స్ పాటిస్తారు కాబట్టి దీన్ని ఎట్లా చూస్తారో చూడాలి. ఉపేక్షిస్తారా లేకపోతే కొట్టేస్తారా అనేది చూడాలి. ప్లాన్ లేకుండా కట్టేశారు, పర్మిషన్ లేకుండా కట్టేశారు. ఇదే పని తెలుగుదేశం పార్టీ చేసింటే కనుక ఖచ్చితంగా కొట్టేసేవాడు జగన్మోహన్ రెడ్డి. మనం చూసాం కదా, ప్రజావేదిక నెట్ట కొట్టేశాడు. అధికారం చేపట్టిన వెంటనే ప్రజావేదిక వారం రోజులు కూలగొట్టేశాడు. సో మరి ఇప్పుడు దీన్ని ఏం చేస్తారనేది చూడాలి. మరి కూలగొడతారా లేకపోతే లీజు రద్దు చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందా ఏంటనేది చూడాలి. ఇవి ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు.
Like, share and subscribe to Rajaneethi channel.